ప్రతిదానికి ఇప్పుడు ఆధార్ తప్పనిసరిగా మారింది. అందుకే ఆధార్ను ఎప్పుడూ అప్డేటెడ్గా ఉంచుకోవడం చాలా అవసరం. ఏవైనా పొరపాట్లు ఉంటే ఖచ్చితంగా ఆధార్ కేంద్రానికి వెళ్ళి సరిచేసుకోవాల్సిందే. చాలా సందర్భాల్లో అలాంటి కేంద్రాలు ఎక్కడున్నాయో తెలుసుకోవడం పెద్ద సమస్యే. ముఖ్యంగా నగరాలకు కొత్తగా వలస వచ్చిన వారు, ఒక చోటు నుంచి మరో చోటుకు మారిన వారికి ఈ కేంద్రాల సమాచారం గురించి తెలుసుకోవడం సవాలే. దీనికి పరిష్కారమే భువన్ పోర్టల్. దీని ద్వారా సులువుగా ఆధార్ కేంద్రం ఎక్కడుందో తెలుసుకోవచ్చు. భారత విశిష్ట ప్రాధికార సంస్థ యుఐడిఏఐ ఇస్రోకు అనుబంధంగా పనిచేసిన నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఎన్ఆర్ఎస్సితో కలిసి భువన్ ఆధార్ అనే పోర్టల్ను ప్రారంభించింది. దీని ద్వారా ఆధార్ కార్డు హోల్డర్లు మూడు రకాల ప్రీమియం ఫీచర్లను పొందవచ్చు. దగ్గరలో ఉన్న ఆధార్ కేంద్రాలను తెలుసుకోవడంతో పాటు వాటి దగ్గరకు వెళ్లేందుకు రూట్ ఏ పరిసరాల్లో ఉందో మ్యాప్ను కూడా ఈ పోర్టల్లో అందిస్తుంది. ఆ ఆధార్ కేంద్రాల్లో మీకు అవసరమైన సేవలు లభిస్తాయా లేదా అనేది కూడా ఫిల్టర్ చేసి తెలుసుకోవచ్చు. ఎంత దూరంలో ఆధార్ కేంద్రం కావాలో కూడా ఎంపిక చేసుకోవచ్చు. ఇందుకోసం మొదటిగా భువన్ ఆధార్ పోర్టల్కు వెళ్ళండి. స్క్రీన్కు ఎడమవైపు మీకు నాలుగు డ్రాప్ డౌన్ ఆప్షన్లు కనిపిస్తాయి. దగ్గరలోని ఆధార్ నమోదు కేంద్రాన్ని తెలుసుకునేందుకు ఆప్షన్లోని సెంటర్స్ నియర్ బైను ఎంపిక చేసుకోండి. వెంటనే మీకు దగ్గరలో ఉన్న కేంద్రాలు స్క్రీన్పై కనిపిస్తాయి.